Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హైదరాబాద్లోని జీడిమెట్లలోని అంజలి హత్య కేసు దేశంలోనే ఒక సంచలనంగా మారింది. పదహారు ఏళ్ల కుమార్తె ప్రియుడితో కలిసి తల్లిని హత్య చేయించడం, దారుణాతి దారుణంగా చంపడం, అది కూడా తల్లిని ఇలా చంపడం అనేది పెద్ద చర్చనీయాంశంగా మారింది. తల్లిని హత్య చేసినటువంటి అంజలి కుమార్తె క్షమించరాని నేరం చేసింది. ఆమె మాట విని ప్రియుడు, అతని తమ్ముడు కూడా ఆలోచన లేకుండా ప్రవర్తించారు. వారిని చట్టం వదలకూడదు, చేసిన పాపానికి కఠినంగా శిక్షించాల్సిందే అని అంజలి చిన్న కుమార్తె కోరుతుంది. కానీ ఈ చర్చంతా జరుగుతున్నటువంటి టైంలోనే అంజలి పెంపకంపై కూడా మరో చర్చ జరుగుతుంది. ఈ ఘోరం జరగడానికి అంజలి పెంపకం కూడా ఒక కారణం అనేటువంటి మాటను వినిపిస్తున్నారు అక్కడ చంపినటువంటి బాలిక స్నేహితులు. అదేవిధంగా అంజలి కారణంగా అలా తయారైందని వాళ్ళు ఆరోపిస్తున్నారు. నిజంగా తల్లిదండ్రుల పెంపకంలో పొరపాట్లు జరిగితే ఇంత పెద్ద అనర్థాలకు దారి తీస్తాయంటే ఇది ఒక చక్కని ఉదాహరణగా మనం చెప్పవచ్చు. సో టీనేజ్ ఉన్నటువంటి ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆ ఏజ్ దగ్గర నుంచి పంతొమ్మిది ఏళ్ల వరకు మీకు కొడుకు కానీ కుమార్తె కానీ ఉంటే ఆ తల్లిదండ్రులు ఖచ్చితంగా ఈ వీడియోని చూడాలి. ఎందుకంటే తల్లిదండ్రుల పెంపకంలో ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా ఆ చిన్న పిల్లల మనసులో ఆ పొరపాటు, ఆ తప్పు వాళ్ళని క్రిమినల్గా మారుస్తుంది అనడానికి ఇదొక చక్కని ఉదాహరణ. ఇక్కడ అంజలి విషయాన్ని చూస్తే అంజలి మొదటి భర్త చనిపోయాడు. అంజలి మొదటి భర్త కుమార్తె ఇప్పుడు హత్య చేసినటువంటి పదహారేళ్ల వయసు కలిగినటువంటి తేజస్వి, ఇక్కడ పేరు చెప్పకూడదు అయినా చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈ అమ్మాయి తల్లి మీద కక్ష పెంచుకొని ప్రియుడితో కలిసి, ప్రియుడి తమ్ముడితో కలిసి హత్య చేయించింది. అది కూడా దారుణంగా హత్య చేయించింది. ఇక్కడ చిన్నప్పటి నుంచి కూడా అంజలి కుమార్తెను అంజలి పెంచినటువంటి విధానాన్ని కూడా ఇక్కడ మనం ప్రస్తావించాలి. అంజలి మొదటి భర్తకు పుట్టినటువంటి పాప ఇప్పుడు హత్య చేయించినటువంటి ఈ అమ్మాయి. మొదటి భర్త చనిపోయిన తర్వాత వెంటనే రెండవ పెళ్లి చేసుకోవడం, ఆ రెండవ పెళ్లి చేసుకున్నటువంటి భర్త అంజలిని ఎలా చూశాడు, అంజలి మీద ప్రేమగా ఉన్నాడా లేదా, రెండవ భర్తగా ఉన్నటువంటి వ్యక్తి ఈ అమ్మాయిని ఏ విధంగా పెంచి పెద్ద చేశాడు అంటే, చిన్నప్పటి నుంచి కూడా అంజలి కూతురు ఎవరైతే కూతురు ఉన్నారో తేజస్విని, ఈ అమ్మాయి మనసులో విషబీజాలు నాటుకున్నాయి. ఎందుకంటే తండ్రి చనిపోవడానికి కారణం కూడా పరోక్షంగా తన తల్లి అంజలి అని ఆమె మనసులో ఒక అపనమ్మకాన్ని, వేరే కోణాన్ని అమ్మాయి మనసులో అలాగే ఉంచుకుంది. చిన్నప్పటి నుండి కూడా చిన్నప్పటి నుండి కూడా అంజలి కుమార్తెగా ఉన్నటువంటి ఎవరైతే హత్య చేసినటువంటి టెన్త్ క్లాస్ పాప ఉందో, ఈ అమ్మాయి నానమ్మ దగ్గరే పెరిగింది, నేను ఆమె దగ్గర ఉండను అంటూ ఎనిమిది పది సంవత్సరాల వయసులోనే ఈ పాప నానమ్మ దగ్గర పెరిగింది. అక్కడి నుంచే చదువుకుంటూ వచ్చింది. ఆ తర్వాత అంజలి నా పెద్ద కూతురు మిస్ అవుతుందో అంటే, అంజలి రెండవ పెళ్లి చేసుకున్న తర్వాత రెండవ పెళ్లి చేసుకున్నటువంటి ఆ ఇద్దరికి కూడా మరో పాప పుట్టింది. ఇది కూడా ఒక కారణం అయింది ఈ కేసులో హత్యకు. ఎందుకంటారా, ఒకవేళ ఆడపిల్ల కాకుండా మగపిల్లవాడు పుట్టుంటే రెండవ పెళ్లి చేసుకున్నటువంటి ఆ వ్యక్తికి అంజలికి ఇంత పెద్ద దారుణం జరుగుండేది కాదేమో. ఎందుకంటే నేను ఆడపిల్లను, ఇంకో ఆడపిల్ల పుట్టింది, నాకంటే కూడా ఆ చిన్న పాప మీదే ప్రేమ ఎక్కువ చూపిస్తున్నారు. అది అమ్మాయినా లేదంటే అమ్మ పెళ్లి చేసుకున్నటువంటి ఇంకో ఆ వ్యక్తి అయినా, తండ్రి లాంటి వ్యక్తి అయినా సరే తండ్రి అనుకోవాలి. సో వీళ్ళిద్దరూ నన్ను పట్టించుకోవట్లేదు, ప్రేమంతా అమ్మాయికే చూపిస్తున్నారు, కాబట్టి నా తల్లి మంచిది కాదు, నన్ను తిడుతుంది. ఒకవేళ ఈ అమ్మాయి ముందు ఆ చిన్న పాపను ఏదైనా విషయంలో గారాబం చేసినా, ముద్దాడినా, ఏదైనా మంచి మాటలు అమ్మాయి గురించి చెప్పి ఈ పెద్ద పాప గురించి, ఎవరైతే ఇప్పుడు హత్య చేసినటువంటి పెద్ద కుమార్తె గురించి ఒక్క మాట చెడుగా చెప్పినున్నా అది మనసులో విషబీజాలని అలాగే ఉంచేస్తుంది, ఒక పాయిజన్గా ఆ మైండ్ సెట్ని మార్చేస్తుంటుంది. అది కూడా ఒక కారణం ఏంటుంది. ఆ తర్వాత ఈ అమ్మాయి నానమ్మ దగ్గర పెరిగిన తరువాత మళ్ళీ అంజలి వెళ్ళి నా పెద్ద కుమార్తె నా దగ్గరే పెరగాలి, నా దగ్గరే ఉండాలి అంటూ ఈ అమ్మాయిని అక్కడి నుంచి తీసుకువచ్చిన తర్వాత అంజలి ఈ అమ్మాయిని తిడుతూ కొడుతూ చిన్న పాప ముందు చేయడం, అలాగే రెండో పెళ్లి చేసుకున్నటువంటి భర్త ముందు ఇలా బిహేవ్ చేయడంతో అంజలికి అంజలి మైండ్ సెట్ అంతా కూడా క్రిమినల్గా మారిపోయింది. ఒక క్రిమినాలిటీ మైండ్ సెట్ ఈ అమ్మాయిలో రోజు రోజుకు పెరుగుతూ వచ్చింది. తన తండ్రి చనిపోవడానికి కారకురాలు తన అమ్మ. నేను ఈ విధంగా ఇబ్బంది పడుతూ అక్కడ నానమ్మ దగ్గర పెరగడం, అలాగే అమ్మ దగ్గర సక్రమంగా ఉండకపోవడం, సరిగా ప్రేమ రాకపోవడం, ఎవరో రెండో పెళ్లి చేసుకున్నటువంటి ఆ వ్యక్తి నా మీద ప్రేమ చూపకపోవడం, ఇవన్నీ కూడా ఆ చిన్న వయసులో ఆ అమ్మాయి మనసులో వ్యతిరేకంగా మారిపోయాయి, విషాన్ని చిమ్మేలా మారాయి. ఆ తర్వాత అక్కడి నుంచి తల్లి దగ్గర నేను ఉండను, నన్ను వేరే చోటుకు తీసుకువెళ్ళండి అంటూ పన్నెండేళ్ల వయసులో తేజస్విని పోలీసులకు తల్లి మీద కంప్లైంట్ ఇచ్చింది. తన తల్లి సక్రమంగా తనను చూడట్లేదు, పెంచట్లేదు, తన మీద అసలు ప్రేమే లేదు అంటూ తల్లి మీద ఏకంగా పన్నెండేళ్ల వయసులో ఆ పాప వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిందంటే ఆ పాప మనసు ఎంత గాయపడి ఉంటుంది. గాయపడ్డం కాదు, ఆ పాప మనసులో ఎంత విషం అలుముకుంది తల్లి మీద. అయినా కూడా అప్పుడు కూడా అలర్ట్ కాలేదు. పోలీసులు అప్పుడే ఆ తల్లికి చెప్పడం జరిగింది, పన్నెండేళ్ల వయసులో ఈ పాప మీ గురించి ఇన్ని విషయాలు చెప్తుంది, మీ గురించి ఇంత వ్యతిరేకంగా ఉంది, ప్రతి విషయాన్ని కూడా చిన్నప్పటి నుంచి జరిగినటువంటి ప్రతి విషయాన్ని కూడా మర్చిపోకుండా మైండ్లో అలాగే పెట్టుకొని ఒక్కొక్క పాయింట్ని మీకు వ్యతిరేకంగా చెబుతుంది. ఎక్కడా కూడా తల్లి మీద కనీసం ప్రేమ అనేది లేదు, మీరు అలర్ట్గా ఉండండి అని కూడా పోలీసులు అప్పుడు చెప్పారు. సో చెప్పిన వెంటనే ఏమనుకున్నారంటే, ఈ అమ్మాయి మనసు మారాలంటే కొన్ని రోజులు తల్లి దగ్గర కాకుండా, ఆ రెండో భర్త దగ్గర కాకుండా ఈ చిన్న పాపకు దూరంగా ఉండాలి అంటే వేరే ఏదైనా హాస్టల్లో వేసేస్తే సరిపోతుంది, మనసు మారిపోతుంది. ఈ ఇంటి నుంచి దూరంగా పెడితే అంజలికి, అంజలి పెళ్లి చేసుకున్న రెండో భర్తకు, లేదంటే అంజలి రెండో భర్తకు అంజలికి పుట్టినటువంటి ఆ చిన్న పాపకు దూరంగా ఉంచితే ఈ అమ్మాయి మైండ్ సెట్ మారిపోతుంది, చదువు మీద ధ్యాస పెరుగుతుంది. కానీ ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. హత్య చేసినటువంటి తేజస్విని చాలా చక్కగా చదువుతుంది. ఈ అమ్మాయి చదువులో కూడా ముందంజలో ఉంటుంది. అంజలి స్నేహితులు చెప్తున్నటువంటి ఒక్కొక్క విషయం వింటుంటే స్కూలుకు వచ్చి చదువుతున్న ప్రతి సమయంలో కూడా, క్లాస్ అవుతున్నటువంటి సమయంలో కూడా, క్లాస్ అయిపోయిన తర్వాత కాస్త విరామం ఉంటే ఆ విరామంలో కూడా ఆడుతూ పాడుతూ సరదాగా గడిపేది కాదు. తన తల్లి నన్ను కొట్టింది, మా అమ్మ నన్ను కొట్టింది, మా అమ్మ నా నా పీక మీద కాలు వేసి తొక్కే ప్రయత్నం చేసింది, నన్ను చంపాలనుకుంటుంది, మా అమ్మ మంచిది కాదు, మా నాన్న చనిపోవడానికి కారకురాలు మా అమ్మ, ఇలా పదే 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 తల్లి గురించి వ్యతిరేకంగా చెప్తూ చెప్తూ ఎక్కడ సందర్భం దొరికినా కానీ తల్లి గురించే మాట్లాడుతూ వచ్చింది. అలా అమ్మాయి మనసులో అన్ని విషబీజాలు నాటుకుపోతే తల్లిని చంపాలనేటువంటి కసి తన వయసుతో పాటు కక్ష పెరుగుతూ వచ్చింది. చంపాలనేటువంటి నిర్ణయం అప్పటికప్పటికే రాలేదు. నాకు ఈ తల్లి వద్దు, నాకు ఈ తల్లి వద్దు, తల్లి దగ్గర నేను ఉండను, నేనే నా స్వతహాగా పెరుగుతా అంటూ నానమ్మ దగ్గర పెరిగింది. ఆ తర్వాత ఒక హాస్టల్లో గవర్నమెంట్ ఆధ్వర్యంలో స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నడిచేటువంటి ఒక హాస్టల్లో పెరిగింది. ఆ తర్వాత టెన్త్ క్లాస్కి వచ్చే సమయంలో ఈ తల్లి మళ్ళీ ఈ అమ్మాయిని ఆ హాస్టల్ నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి రెండో తప్పు చేసింది. రెండో తప్పు ఎందుకు చేసింది? వచ్చినటువంటి కొన్ని నెలల వ్యవధిలోనే అక్కడ ఈ విషయాన్ని నేను ఇక్కడ ఎవరిది తప్పు అనేటువంటి విషయాన్ని నేను చెప్పట్లేదు. తల్లిదండ్రులు ఎంత అలర్ట్గా ఉండాలి అనేటువంటి విషయం గురించే నేను మాట్లాడుతున్నాను. ఎదుగుతున్నటువంటి పిల్లల ముందు తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వాళ్ళు ఏదన్నా వ్యతిరేకంగా వాళ్ళ మనసులో ఉంటే ఆ విషయం గురించి అక్కడ మాట్లాడాలి. వాళ్ళు మన గురించి, తల్లి గురించి కూతురు కానీ కొడుకు కానీ టీనేజ్లో ఉన్నటువంటి పిల్లలు ఏదన్నా తప్పు చేసినప్పుడు వాళ్ళని తిట్టినటువంటి సందర్భంలో, వాళ్ళ ఫ్రెండ్స్ ముందు తిట్టినటువంటి సందర్భంలో, వాళ్ళ స్కూల్లోనో కాలేజీలోనో అందరి ముందు, కొలీగ్స్ ముందు, క్లాస్మేట్స్ ముందు తిట్టినటువంటి సందర్భంలో ఆ మాటలు వాళ్ళ మనసులో ఉండిపోయాయా, అవి గాయపరుస్తున్నాయా? అలాగే బయట కుటుంబ సభ్యులు ఏం మాట్లాడుతున్నా కూడా తల్లిదండ్రులు వీళ్ళు తిడుతున్నా కూడా తల్లిదండ్రులు వాళ్ళనే సపోర్ట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా ఈ టీనేజ్లో వాళ్ళు మనసులో పెట్టేసుకుంటారు. తన తల్లి కరెక్ట్ కాదు, అందరి ముందు నన్ను తిట్టింది, తన తండ్రి కరెక్ట్ కాడు, అందరి ముందు నన్ను తిట్టాడు, నేనేం తప్పు చేశాను, నన్ను సక్రమంగా చూడట్లేదు, నన్ను సక్రమంగా పెంచట్లేదు, నన్ను సక్రమంగా చాకట్లేదు, నాకు కావాల్సినవి కొనివ్వడం లేదు అంటూ ఒక వ్యతిరేకమైనటువంటి భావన ఉంటుంది. ఎందుకంటే బాడీలో ఉన్నటువంటి, శరీరంలో ఉన్నటువంటి హార్మోన్స్ మారేటువంటి వయస్సు ఇది. శరీర నిర్మాణంలో కూడా చేంజెస్ వచ్చేటువంటి వయస్సు టీనేజ్. పదమూడు పన్ పదమూడు సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు ఖచ్చితంగా తల్లిదండ్రులు చాలా అలర్ట్గా ఉండాల్సినటువంటి వయసు ఇది. ఇక్కడ జరిగింది కూడా అదే. నాకు తల్లి వద్దు, తల్లి లాంటి ప్రేమ ఎక్కడ దొరుకుతుంది? ఆ వయసులో ఇంకొక వ్యక్తిని, ఇంకొక వ్యక్తి ప్రేమను కోరుకుంటుంది, అది తల్లి దగ్గర లేదనుకుంటుంది. అలాగే చెల్లి దూరంగా ఉంది, చెల్లినే గారాబంగా చూసుకుంటున్నారు కాబట్టి చెల్లి దగ్గర కూడా నేను ప్రేమగా ఉండాల్సిన అవసరం లేదు. తండ్రి ఎలాగో చనిపోయాడు చిన్నప్పుడే, సో ఇంకొక తండ్రి కూడా ఉన్నా కూడా సక్రమంగా ఏ రోజు చూసుకోలేదు, అతను కూడా చనిపోయాడు. తనకేం కావాలి? ఓదార్పు కావాలి, స్వాంతన కావాలి. అంటే వేరొక వ్యక్తి నుంచి ప్రేమ పొందాలి. అది సహజంగా కాకుండా ఇన్స్టాలో వెతుక్కుంది అంజలి కుమార్తె. ఇన్స్టాలో డీజే శివ అనేటువంటి వ్యక్తి తనకు సంబంధించినటువంటి సామాజిక వర్గం, ఈ అమ్మాయికి సంబంధించినటువంటి సామాజిక వర్గం రెండు ఒకటే కావడంతో అలా ఈ అమ్మాయే డీజే శివ, ఎవరైతే ఇప్పుడు హత్య చేసినటువంటి వ్యక్తుల్లో కీలకంగా ఉన్నాడో డీజే శివ, పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఈ వ్యక్తికి, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి ఈ అబ్బాయికి ఇన్స్టాలో మెసేజ్ చేసింది ఈ అమ్మాయే. అలా ఆ మెసేజ్ కాస్త వీళ్ళిద్దరి మధ్య పరిచయాన్ని పెంచింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది.
అంటే తల్లి దగ్గర పొందనటువంటి ప్రేమ ఈ శివ దగ్గర పొందుతున్నాను, సో శివానే నా జీవితం, శివాని ప్రేమించి పెళ్లి చేసుకుంటే చిన్నప్పటి నుంచి కష్టాలు పడినటువంటి నేను శివ దగ్గరైనా కూడా సంతోషంగా ఉంటాను, తన జీవితం మారిపోతుంది అనుకుంటూ ఊహిస్తూ వచ్చింది. అక్కడే శివ విషయం తెలుసుకున్నటువంటి తల్లి ఈ అమ్మాయిని వేరే కుటుంబ సభ్యులు లేదంటే పెద్దల సమక్షంలో ఈ అమ్మాయి ఎవరైతే తేజస్విని ఎవరి మాట అయితే వింటుందో వాళ్ళ ద్వారా నచ్చ చెప్పేటువంటి ప్రయత్నం చేయలేదు. కొట్టింది, తిట్టింది, కొన్ని విషయాలు తెలిసినా కూడా చూసి చూడనట్టు ఉండింది. అలా శివ శివాకి సంబంధించినటువంటితో శివాతో ఈ అమ్మాయి వేరే దగ్గరకు వెళ్ళినప్పుడు మూడు రోజులు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు తెలిసినా కూడా మౌనంగా ఉంది. తర్వాత మళ్ళీ తనే ఇంటికి తీసుకొచ్చింది. అలా మద్యం సేవించడం అంటే నేను ఈ విషయాన్ని అంజలికి వ్యతిరేకంగా మాట్లాడట్లేదండి. చూసేటువంటి వారందరూ కూడా అంజలికి వ్యతిరేకంగా చెప్తున్నారేంటి అంటున్నారు, కానీ జరిగినటువంటి విషయాలు చెప్తున్నాను. వందకి రెండు వందల శాతం ఈ అమ్మాయి తల్లిని చంపడం తప్పు, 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 క్షమించరానటువంటి నేరం. ఖచ్చితంగా వీళ్ళకి శిక్ష పడాల్సిందే. ఆ చిన్న పాప కోరుకుంటున్నట్టుగా ఆ చిన్న పాప ఇక్కడ మనం చూడొచ్చండి. ఒక తప్పు తల్లిదండ్రుల పెంపకంలో తేడా ఉంటే గారాబం అతిగా చేసినా లేదా సక్రమంగా పట్టించుకోకపోయినా ఎంతమంది బలవుతారు అనడానికి ఈ ఇన్సిడెంట్లో చూద్దాం. అంజలి చనిపోయింది. అంజలి మొదటి భర్త అనారోగ్యంతోనో ఏ కారణంతో చనిపోయాడు. అక్కడి నుంచి ఈ అమ్మాయి మనసు విషంగా మారిపోయింది, కూతురు వయ మనసు. ఆ తర్వాత రెండో పెళ్లి చేసుకుంది. రెండో పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకొక పాప పుట్టింది. అమ్మాయిని సక్రమంగా చూడలేకపోయారు. ఆ రెండో పెళ్లి చేసుకున్నటువంటి భర్త కూడా చనిపోయాడు ఏడాది కిందటే. ఇప్పుడు తల్లి మీద కక్ష పెంచుకున్నటువంటి తేజస్వి ఇంకొక అబ్బాయితో ప్రేమలో పడి అబ్బాయి ద్వారా అబ్బాయి తమ్ముడితో కలిసి తల్లిని చంపేసింది. తేజస్వి జీవితాంతం క్రిమినలే. ఆ అమ్మాయి జీవితం ఇంకా మంచిగా ఉండే అవకాశాలు ఉండవు, శిక్ష పడుతుంది. అది చట్టాలు ఉన్నాయి, ఆ శిక్షలు ఎలా ఉంటాయనేది కూడా కాలం నిర్ణయిస్తుంది, అది తర్వాత విషయం. ఇక జీవితాంతం తల్లిని చంపి సంతోషంగా ఉండాలనుకున్నటువంటి తేజస్వి జీవితం తలకిందులైపోయింది. అలాగే ప్రియురాలు కోరిక మేరకు, ప్రియురాలు సంతోషం కోసం, ఆ కక్ష తీర్చుకోవడం కోసం ప్రియురాలి తల్లిని చంపినటువంటి డీజే శివ జైల్లో ఉంటాడు. అతని జీవితం తలకిందులైపోయింది. ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి అతని భవిష్యత్తు పూర్తిగా నాశనం అయిపోయింది. సరే, అన్న కోసం అన్న పిలిచాడు కదా, అన్న లవరు కోరిక మేరకు అన్న నన్ను కూడా వచ్చి ఈ పాపంలో పాలు పంచుకోమన్నాడని అభం శుభం తెలియనటువంటి పదహారేళ్ల వయసు ఉన్నటువంటి డీజే శివ తమ్ముడు కూడా ఈ హత్యలో పార్టిసిపేట్ చేశాడు. అతని జీవితం నాశనం. ఇక్కడ ముగ్గురు జైలుకు వెళ్ళినటువంటి, ఇప్పుడు ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నటువంటి హత్య చేసినటువంటి ఈ ముగ్గురు నిందితులు, అందులో ఇద్దరు మైనర్లు, ఒక వ్యక్తి డీజే శివ మేజర్. ఈ ముగ్గురు వ్యక్తులు జీవితాలు నాశనం. ఇక చిన్న పాప, ఆ విజువల్ చూస్తుంటే చూడొచ్చు మీరు స్క్రీన్ మీద, ఆ పాప, రెండో కూతురు ఆ పాప ఏడుస్తున్నటువంటి ఘటన చూస్తుంటే ఒంటరైపోయింది. తల్లి చనిపోయింది, చంపేశారు. ఆ చంపింది కూడా ఎవరు? అక్కే, సొంతం అక్కే. తన రక్తం పంచుకు పుట్టినటువంటి అక్కే అమ్మని చంపేసింది. ఒంటరిగా ఆ పాప అలా కూర్చొని మౌనంగా ఆలోచిస్తుంటే ఆ చిన్ని మనసులో ఏం ఆలోచన ఉంటుంది? సరదాగా తల్లిదండ్రులతో కలిసి ఆడుకోవాల్సినటువంటి ఆ పాపకు అక్కెందుకు చంపింది అనే విషయాలు తెలుసుకుంటే ఆ చిన్ని మనసు, ఆ చిన్ని హృదయం ఎంత విలవిల్లాడుతుంది. ఇప్పుడు ఆ పాప కూడా అక్క మీద కక్ష పెంచుకుంటుంది. అక్క జైలుకు వెళ్ళినా, జైలు నుంచి బయటకు వచ్చినా, సాధారణ జీవితం గడుపుతున్నా ఈ చిన్న పాప మనసులో ఏం మాట్లాడుతుందో ఆ బయట ఒకసారి విందాం. ఆ పాప మాట్లాడినటువంటి బయట ఒకసారి విందాం ప్లే చేస్తే.
అయితే అక్క ఆ, నన్ను బయటికి పంపించినాక ఉమ్, బయటికి వెళ్ళేసి నేను వస్తున్నా. వస్తుంటే వాళ్ళు వచ్చినట్టున్నారు, ఈ శివ అనే వ్యక్తి వాళ్ళు, అనే వాళ్ళ తమ్ముడు వాళ్ళ తమ్ముడు ఇంకే ఇంకెవరు వచ్చినా తెలియదు. నాకు కనిపించింది అయితే వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరు ఒప్పుకుంది కూడా మేము చేసినాం అనేసి వాళ్ళు ఒప్పుకున్నారు.
అక్కయ్యకు ఆ అబ్బాయికి ఎప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలు పరిచయం ఉంది అసలు? ఎలా పరిచయం?
ఎనిమిది నెలల పరిచయం ఉంది అని. ఆ శివ అనే వ్యక్తి ఎలా పరిచయం అంటే ఇన్స్టాగ్రామ్ లో ఇన్స్టాగ్రామ్ లో అనే రజక అనే స్టోరీ పెట్టుకుంటే దాన్ని చూసి వీళ్ళిద్దరికి మాటలు కలిసినాయి.
ఉన్న- కలిసినప్పుడు పోలీసులకైనా ఫిర్యాదు చేశారు అమ్మకి ఇట్లా ఏమన్నా?
ఆ అమ్మ అక్క అక్క అంత వెళ్ళిపోయింది. మొన్న ట్యూస్డే రోజు వెళ్ళిపోయింది. మమ్మీ మిస్సింగ్ కేసు పెట్టింది. కేసు పెడితే పోలీస్ వాళ్ళు ఏం చేసిరంటే ట్రాప్ చేసిర్రు ఆమె ఫోన్ ని. ఫస్ట్ అక్క డాడీ ఫోన్ తీసుకుపోయిందేమో అనుకున్నాం మేము, కానీ ఫ్రిడ్జ్ పైనే ఉంది ఆ ఫోన్. ఆ ఫోన్ ని ఆ ఫోన్ లో సిమ్ లేదు, సిమ్ తీసేసింది. వేరే ఫోన్ ఉంటది ఇంట్లో, ఆ ఫోన్ వేసేసింది. దాని తర్వాత ఆ శివ అనే వ్యక్తి ఫోన్ ని ట్రేస్ చేసిర్రు. చేస్తే నల్గొండ అని చూపించింది. అక్కడికి వెళ్ళినాక అక్కడ చెన్నూరు అని ఉంటది. వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా సపోర్ట్ చేసిర్రు. వాళ్ళ మమ్మీ వాళ్ళు, వాళ్ళ మామ వాళ్ళు, వాళ్ళ తా అమ్మ వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ మా మమ్మీ ఏం అన్యాయం చేసింది వాళ్ళకు? మా మమ్మీ ఏమన్ మమ్మీ మా అక్కని వాళ్ళు తీసుకుపోయారు కాబట్టి మమ్మీ మిస్సింగ్ కేసు పెట్టింది. అయితే ఇట్లా మమ్మీ తీసుకొచ్చేసింది కాబట్టి అక్కని వాళ్ళు పగ పెట్టుకున్నారు. పెట్టుకొని చంపేస్తే ఇంకోసారి తీసుకురాదు కదా, మేము ఉండొచ్చు, మేము హాయిగా బ్రతకొచ్చు అనేసి ప్లాన్ వేసుకుని ఉంటాం. వాళ్ళ తమ్ముడు చెప్పిండంట. శివ అనే వ్యక్తి వాళ్ళ తమ్ముడు చెప్పిండంట, నిన్న పోలీస్ వాళ్ళు కొడితే చెప్పిండంట, మేము ఇట్లా ఫస్ట్ నుంచి అనుకుంటున్నాం వాళ్ళ మదర్ని చంపేయాలనేసి, మేము ఫస్ట్ నుంచి అనుకొని ప్లాన్ వేసుకొని ఇప్పుడు చేసేసినాం సార్. వాళ్ళ చ- పెద్ద కూతురు కూడా మాకు సహ- సహకరించింది. అట్లనే ఇక వాళ్ళ కూతురు బయటకు వెళ్ళింది అనేసి మేము వచ్చినాం. మేము వచ్చి ఇక అట్లా జరిగిపోయింది సార్ అని చెప్పిండు.
ఆ రోజు సాయంత్రం నువ్వు ట్యూషన్ పోయి ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో సీన్ పరిస్థితి ఎట్లుందమ్మా అసలు?
అట్లా కొంగు తీసేసి ఉంది మొత్తం. డైనింగ్ టేబుల్ పైన ఉన్న సామాన్ అంతా కింద పడిపోయి ఉంది. మొత్తం అన్ని మమ్మీ ఏమేమి తెచ్చిందో అవన్నీ కింద పడిపోయి ఉన్నాయి. మా మమ్మీకి ఇక్కడ దెబ్బ తాకింది. రాడ్ తీసుకొని కొట్టంటే కొబ్బరికాయ కొట్టడం కోసం మేము దేవుని దగ్గర సుత్తి తెచ్చి పెట్టుకున్నాం, మేక్స్ కొట్టడానికి దానికి అనేసి. ఆ సుత్తి తీసుకొని కొట్టిర్రు, బ్యాక్ సైడ్ కొట్టిర్రు సరిపోద్దేమో అనేసి. ఇక్కడ కొట్టిర్రు, ఇక్కడంతా మమ్మీకి ఎప్పుడు కూడా కనిపిస్తుంది.
నిజంగా ఆ చిన్న హృదయం ఆడుతూ పాడుతూ సరదాగా స్నేహితులతో, తల్లిదండ్రుల సమక్షంలో బొమ్మలతో ఆటలాడుకోవాల్సినటువంటి వయసులో ఇలా తల్లిని చంపినటువంటి విధానం, అది కూడా చంపింది ఎవరు? సొంత అక్క చంపిన విధానం గురించి ధైర్యం తెచ్చుకొని మాట్లాడుతుందంటే నిజంగా ఆ పసి హృదయం మాటలు రావట్లేదు. ఆ పాప భవిష్యత్తు నాశనం. ఈ చిన్న పాప తన తల్లిని చంపింది అక్కే. అక్క ఇంత దారుణంగా పాశవికంగా చంపింది, సుత్తితో మోది మరీ చంపింది, చంపించింది. ఇక్కడ కొట్టింది, ఇక్కడ కొట్టింది, వెనక కొట్టింది, ఇలా ప్రతిదీ చెప్తుంటే ఆ పాపకి అది తలుచుకుంటుంటే ఆ అమ్మాయి మనసులో, ఇప్పుడు ఈ అమ్మాయి మనసులో కూడా విషబీజాలు నాటుకుంటున్నాయి అక్క మీద. ఒక చే చిన్న తప్పు తల్లిదండ్రులు చేసేటువంటి తెలుసో తెలియకో పొరపాటుగానో చేసేటువంటి కొన్ని తప్పులు, అవి తప్పులని మీకు అనిపించవు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే తెలుస్తుంటాయి. ఒక చిన్న తప్పు వల్ల ఎంత పెద్ద నష్టం జరుగుతుంది, కొన్ని జీవితాలే తలకిందులై నాశనం అయిపోతాయి. ప్రాణాలు పోయేవి కొందరైతే ఆ ప్రాణాలు తీసిన వారు జీవితాలు రోడ్డు మీద పడేవి ఇంకెన్నో. ఇక్కడ శివాకు సంబంధించినటువంటి తల్లి మాటలు కూడా ఒకసారి వింటే ఆమె కూడా ఎంత దారుణంగా మాట్లాడుతుందంటే, తప్పేముంది, చంపడంలో తప్పు లేదు, నా బిడ్డ చేసింది మంచిదే అని కొన్ని మీడియా ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ తర్వాత సుమన్ టీవీ అక్కడికి వెళితే మాట మార్చి నాకేం తెలియదు నాకేం తెలియదు అంటూ ఆమె మనసులో ఆమె ఫేస్లో ఎక్కడా కూడా కనీసం పశ్చాత్తాపం, తన ఇద్దరు కొడుకులు తన ఇద్దరు బిడ్డలు నాలాంటి ఒక తల్లిని చంపేశారు అన్యాయంగా అనేటువంటి ఒక చిన్న పశ్చాత్తాపం కూడా ఆ ముఖంలో లేదు. తెలియదు, నాకేం తెలియదు, ఏమో తెలియదు నవ్వుతూ మాట్లాడుతుంది. మీకు అక్కడ ఆ ఫేస్లో గమనిస్తే ఆ ఫేస్లో అసలు ఆందోళన లేదు, ఆశ్చర్యం, భయం లేదు. ఇద్దరు కొడుకులు జైల్లో ఉన్నారు, పోలీసులు అదుపులో ఉన్నారు. ఇద్దరు కొడుకుల్ని పోలీసులు ఏం చేస్తారో, కొడతారేమో, ఆ వాస్తవాలను బయటకు తీసుకురావడానికి ఏమన్నా ఇబ్బంది పెడతారేమో. ఒక చిన్న ఒక తల్లి మైనర్గా ఉన్న కొడుకున్నాడు, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి ఇంకో కొడుకున్నాడు. ఈ ఇద్దరు ఉన్న ఇద్దరు బిడ్డల్ని పోలీసులు తీసుకెళ్తే ఆ ఇద్దరు బిడ్డలు హత్య చేశారు అనేటువంటి కారణంతో తీసుకెళ్తే ఎంత టెన్షన్ ఉంటుందండి ఏ తల్లికైనా. మళ్ళీ ఈ తల్లి కూడా చేస్తున్నటువంటి తప్పదే. తల్లిదండ్రులు పిల్లలు చేసినటువంటి తప్పులు, పిల్లలు చేస్తున్నటువంటి పొరపాట్లు, ఇలాంటి దారుణాలు ఖచ్చితంగా ఇది తప్పు తప్పు అని చెప్పాలి. ఇలాంటి కొడుకులా నాకుండేది, ఇలాంటి బిడ్డల్నా నేను పెంచింది, ఇన్ని రోజులు ఈ ఇద్దరు బిడ్డలు నేను పెంచింది ఇదా, నా పెంపకం ఇదా అనేటువంటి భయం కానీ బాధ కానీ ఎక్కడా లేదు ఆమెలో. నవ్వుతూ మాట్లాడుతుంది క్యాజువల్గా, ఎక్కడికో సినిమాకి వెళ్ళినట్టుగో షికారుకి వెళ్ళినట్టుగానో లేరు, పోయిండ్రు, అక్కడికి వెళ్ళారు, పోలీసుల దగ్గరికి వెళ్ళారు. ఏం చెప్తున్నారమ్మా? తల్లిదండ్రులు చేసేటువంటి తప్పుల వల్లే పిల్లలు ఇలా తయారవుతారు. నిజంగా ఎందుకు ఈ మాట అంటున్నానంటే, చంపినటువంటి అంజలి కుమార్తె వయసు పద్దెనిమిది సంవత్సరాలు కూడా లేదు, పదహారు సంవత్సరాలు, మైనర్. వాళ్ళ మైండ్ సెట్ ఇంకా కూడా వాళ్ళ జీవితానికి ఏం కావాలో, ఏం చేయాలో, ఎలా ఎదగాలో, వాళ్ళు చేస్తున్న తప్పో కాదో కూడా తెలియనటువంటి పరిస్థితి. చిన్నప్పటి నుంచి కక్ష పెంచుకునింది, క్రిమినల్గా మారిపోయింది, తల్లిని చంపాలి. ఆ హత్య చేసినటువంటి మేజర్ ఎవరైతే ఇతనున్నాడో శివ, డీజే శివ, డీజే శివ మీని ఒకానొక సందర్భంలో ఈ తేజస్వి నన్ను మా అమ్మని చంపుతావా చంపవా, చంపకపోతే మన ఇద్దరికి సంబంధించినటువంటి ప్రేమ వ్యవహారాన్ని బయట పెడతా, గోల చేస్తా, గొడవ చేస్తా అంటూ బెదిరించి ఆ అబ్బాయిని నేరుగా ప్రధాన ముద్దాయిగా మార్చింది. సరే, ఈ అమ్మాయి చెప్పినట్టుగా నేను ప్రేమించినటువంటి ప్రియురాలు వాళ్ళ తల్లిని చంపేస్తే నా ప్రియురాలు సంతోషంగా ఉంటుంది, మేమిద్దరం కూడా సంతోషంగా ఉంటాం, ప్రేమించుకోవచ్చు, ఆ తర్వాత పెళ్లి చేసుకోవచ్చు, మా జీవితం కూడా సంతోషంగా ఉంటుందని ఒక పాశవికుడిగా మారిపోయాడు. ఒక దారుణంగా హత్య చేసేటువంటి ఒక సైకోలాగా మారిపోయాడు ఆ శివ కూడా. పోనీ శివ ఒక్కడే తప్పు చేస్తున్నాడా అంటే, శివాకు సంబంధించినటువంటి ఇంకో మైనర్ తమ్ముడు, అతన్ని కూడా ఈ క్రైమ్లో ఇన్వాల్వ్ చేశారు, అతన్ని కూడా ప్రధాన ముద్దాయిగా మార్చాడు. వాడికేం తెలుసు, అన్న ఇంకొక అమ్మాయిని ప్రేమించిండు, పెళ్లి చేసుకోవాలనుకుంటుండు, అన్న ప్రేమించిన ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ ఈ అమ్మాయిని టార్చర్ పెడుతుందంట, వాళ్ళ అమ్మని చంపేస్తేనే ఈమె సంతోషంగా ఉంటుందంట, ఈమె సంతోషంగా ఉంటే మా అన్న సంతోషంగా ఉంటాడు, మా అన్న సంతోషం కోసం నేను కూడా చంపేస్తా. ఇద్దరు కొడుకులు చంపేశారు కదా ప్రేమించిన అమ్మాయి కోసం, పోతే పోయింది, ఏమవుతుంది? పోలీస్ స్టేషన్కి వెళ్ళుండ్రు, వస్తారు. ఇంకొక మీడియా ఛానల్తో మాట్లాడుతూ ఆ తల్లి ఏం చెప్తుందంటే, శివ వాళ్ళ తల్లి, తప్పే లేదు, చంపడంలో తప్పే లేదు, ఏందండి, ఏం అసలు ఎక్కడున్నాం మనం? అలాంటిది చం ఒక ప్రాణం అంటే కనీసం లెక్క లేకుండా మాట్లాడుతున్నటువంటి ఈ తల్లి ఏం చెప్తుంది? సో ఇప్పటికైనా అంజలి హత్య కేసు సంచలనంగా మారినటువంటి అంజలి హత్య కేసులో చాలా విషయాలను అందరూ కూడా గమనించాలి. తల్లిదండ్రులు కూడా అలర్ట్గా ఉండాలి. పిల్లలు టీనేజ్లో ఉన్నటువంటి పిల్లల మనసులో మన మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది, వాళ్ళు చుట్టూ ఉన్నటువంటి ప్రపంచం ఎలాంటి ప్రపంచం ఉంది, ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఆ స్నేహం కూడా ఎలాంటి స్నేహం అనేది ఖచ్చితంగా, ముఖ్యంగా సోషల్ మీడియా, ఫోన్లు, ఈ సెల్ ఫోన్లు, సెల్ ఫోన్లో పిల్లలు ఎలా ఉన్నారు, పిల్లలకు ఏ విధంగా ఏ వెబ్సైట్స్ను ఓపెన్ చేస్తున్నారు, ఏ సోషల్ మీడియా అకౌంట్స్ ఉన్నాయి, అందులో ఎవరు ఫ్రెండ్స్లు ఉన్నారు, ఏ చాటింగ్ జరుగుతుంది అనేది కూడా కాస్త అప్రమత్తంగా చూడాల్సినటువంటి పరిస్థితి ప్రతి తల్లిదండ్రులకు ఉంది. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే. ఇక్కడ తప్పు ఎవరిది అనేది మీరే నిర్ణయించుకోండి. అది అంజలిదా, లేదంటే అంజలికి పుట్టినటువంటి పెద్ద పాపదా, ఆ కుమార్తె తేజస్వినిదా, లేదంటే ప్రియురాలు చెప్పినట్టుగా దారుణంగా చంపినటువంటి డీజే శివదా, లేదు అన్న సంతోషం కోసం, అన్న ప్రేమించిన అమ్మాయి కోసం, ప్రియురాలు సంతోషం కోసం ఈ హత్యలో పార్టిసిపేట్ చేసినటువంటి మైనర్ అయినా ఇంకో మైనర్ అయినా డీజే శివ తమ్ముడిదా, వీళ్ళిద్దరినీ పెంచినటువంటి డీజే శివ తల్లిదే? మీరే నిర్ణయించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండడం కోసమే మేము ఈ వీడియోని చేస్తున్నాం.